యోగాంధ్రతో విశాఖ ప్రతిష్ట విశ్వవ్యాపితం. భీమిలి ఎమ్మెల్యే గంటా. యోగాంధ్రను విజయవంతం చేయడం ద్వారా విశాఖ ప్రతిష్టను విశ్వవ్యాపితం చేయాలని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. ఈ నెల 21న జరగనున్న యోగాంధ్ర నిర్వహణ ఏర్పాట్లపై పీఎం పాలెం వి కన్వెన్షన్ హాల్లో శనివారం జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. Guinness book of world records లో విశాఖ పేరు నమోదు కానున్న నేపథ్యంలో యోగాంధ్ర నిర్వహణను సవాలుగా తీసుకోవాలన్నారు. హుదూద్ తుఫాను తీవ్రత నుండి విశాఖ ప్రజలు వేగంగా కోలుకున్న తీరు ప్రధాని మోదీని ఆశ్చర్యపరిచిందని, ఇక్కడ ప్రజల అంకితభావం, క్రమశిక్షణ పట్ల ఆకర్షితులై యోగాంధ్రకు విశాఖను ఎంపిక చేశారని పేర్కొన్నారు. ప్రతిష్టాత్మకమైన యోగాంధ్రను సమిష్టి కృషితో విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ కార్యక్రమం గురించి తరచూ సమీక్షలు నిర్వహిస్తున్నారంటే యోగాంధ్ర ప్రాధాన్యాన్ని అర్థం చేసుకోవచ్చని తెలిపారు. మండల సచివాలయ స్థాయిలో సన్నాహక సమావేశాలు నిర్వహించాలని సూచించారు. 15 కిలోమీటర్ల భీమిలి బీచ్ వెంబడి యోగా జరుగుతుందన్నారు. విశాఖ సహా శ్రీకాకుళం, విజయనగరం, అనకాపల్లి జిల్లాల నుండి వచ్చే వాహనాలకు బోయపాలెం, మారికవలస, ఎండాడ దగ్గర పార్కింగ్ సౌకర్యం కల్పిస్తున్నామని అధికారులు చెప్పారు. Janasena Bheemili incharge Panchakarla Sandeep, RDO K Sangeet Madhur, UCD PD Satyavani, K Gnanaveni, housing PD Satyababu తదితరులు పాల్గొన్నారు.
ఆయన విశాఖపట్నం ప్రజల యొక్క రెస్పాన్స్ చూసిన తర్వాత అంత కలామిటీలో కూడా ప్రజలు అంత పాజిటివ్గా థింక్ చేసి ఆయనకి ఇచ్చిన రిసెప్షన్ చూసిన తర్వాత చాలా ఆశ్చర్యపోయారు. కాబట్టి ఇటువంటి చోట ఇటువంటి ఈవెంట్ పెడితే గ్రాండ్ సక్సెస్ అవుతుందని చెప్పని ప్రత్యేకంగా దీన్ని సెలెక్ట్ చేసి ఎక్కువ మీటింగ్ పెట్టి ఉండొచ్చు, లేకపోతే రకరకాల పొలిటికల్ మీటింగ్స్ పెట్టుకుని ఉండొచ్చు. వాటన్నిటికీ దీనికి డిఫరెన్స్ ఏంటో కూడా చెప్పడం జరిగింది. ఇది ఒక ఈవెంట్, ఆ యోగా అనే ఒక కార్యక్రమం కోసం ప్రత్యేకంగా పెట్టుకుంటుంది. అది కూడా టైమింగ్ కూడా మీకు చెప్పారు, చాలా స్పెసిఫిక్ గా ఒక పర్టికులర్ టైం, ఆ టైం నుంచి ఆ టైం దాకే ఉండాలి. దాంట్లో కూడా ఇందాక మన అధికారులు చెప్పినట్టుగా దీంట్లో చాలా చాలా ప్రాక్టికల్ ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఎక్కడో అనకాపల్లి నుంచో లేకపోతే శ్రీకాకుళం నుంచో లేకపోతే ఎక్కడెక్కడి నుంచో ఇక్కడ ఆ టయానికి ఇక్కడ రావాలంటే వాళ్ళు మిడ్ నైట్ ఏదో బయలుదేరారు. ఇక్కడ బయలుదేరి వచ్చి వాళ్ళు ఎక్కడ ఉండాలి, వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ పొద్దున్న వాళ్ళకి స్నానాలు ఎలాగా, లేకపోతే వాళ్ళ మిగతా కాలకృత్యాలు చేసుకోవాలి. వీటన్నిటితో పాటు ముఖ్యంగా ఆ డిసిప్లిన్గా వాళ్ళకి అలాట్ చేసిన ఆ ప్లేస్లోకి ఏదైతే వాళ్ళు ఒక బాక్స్ లాంటిది ఇండికేట్ చేస్తూ ఉన్నారు, అక్కడ మళ్ళీ వాళ్ళు కరెక్ట్గా ఉండటం, దాంతోపాటు ఈ నెంబర్ కూడా ఇంపార్టెంట్ ఎంతమంది వచ్చారు దానికి ఆ క్యూఆర్ కోడ్ కానీ లేకపోతే మిగతా ఏదైతే దీంతో పడకం చేస్తున్నారో దాంట్లో అందరూ కూడా ఫాలో కావాల్సిన అవసరం. పట్టుదలతోటి చాలా ఒక కమిట్మెంట్తో అందరం కలిసి చేస్తేనే ఇది అవుతా ఉంది. ఇప్పటికే దీని మీద కంటిన్యూస్గా ఎక్సర్సైజ్ జరుగుతూ ఉన్నాయి. లాస్ట్ 2-3 వీక్స్ మీరు కూడా చూస్తూ ఉన్నారు. మన సీఎం గారి దగ్గర నుంచి జిల్లా కలెక్టర్ దాకా ఇక్కడ మొత్తం ఉన్న అందరూ కూడా టోటల్ చెప్పాలంటే యంత్రాంగం అంతా కూడా రెగ్యులర్ అడ్మిషన్స్ తో పాటు ప్రధానంగా ఈ యోగా డే గురించి అరేంజ్మెంట్స్ అందరూ ఉంటా ఉన్నారు. అంటే ఇది ఎంత ఇంపార్టెంట్ అనే దానికి మీకు ఒక ఉదాహరణ ఏంటంటే, మన గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా ఈ కార్యక్రమం గురించి ఏర్పాటు ఎలా అవుతుందో తెలుసుకోవడం కోసం ఎల్లుండి విశాఖపట్నం వస్తా ఉన్నారు. ఎల్లుండి మార్నింగ్ కలెక్టరేట్ లో అధికారులు మిగతా వాళ్ళతో మీటింగ్ అయిన తర్వాత మన పార్టీ నాయకులతో ఒక మీటింగ్ ప్రత్యేకంగా కూడా పెట్టుకుంటా ఉన్నాం. అది కూడా మన ఈ వెన్యూలోనే పెడతా ఉన్నాం. అంటే ముఖ్యమంత్రి గారి లెవెల్లో వచ్చి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు ఎలా జరుగుతుందో సమీక్షిస్తున్నారంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఈ కార్యక్రమానికి ఎంత ప్రయారిటీ ఇచ్చారు. కాబట్టి ఇది ఎందుకు మనం ఈరోజు ఈ మీటింగ్ పెట్టుకున్నామంటే, అధికారులు చెప్పారు మొత్తం అంతా చాలా మైక్రో లెవెల్లో డీటెయిల్డ్గా వాళ్ళు వర్కౌట్ చేశారు, మొత్తం రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేశారు, అన్నీ చేశారు. బట్ రెండుతో పాటు పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఖచ్చితంగా చేయాలి. ఆ పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ కూడా చేయాలంటే మన నాయకులకి ఆఫీసర్లకు కూడా ఒక కోఆర్డినేటర్ కావాలి. ఇప్పుడే ఇందాక పీడీ గారు కూడా చెప్పారు, మేమంతా ప్రతిదానికి ఒక సచివాలయానికి ఇన్ఛార్జ్ ఎవరు, బస్సుకి ఇన్ఛార్జ్ ఎవరు, ఎక్కడ ఏంటి మొత్తం అని. వాటి అన్నిటితో పాటు ప్రతి చోట కూడా రెస్పాన్సిబుల్ ప్లేస్ లో మన వాళ్ళు కూడా కొంత భాగస్వామ్యం తీసుకోవాలి. పార్టీ సైడ్ నుంచి మన నాయకులు కానీ లేకపోతే ముఖ్యమైన కార్యకర్తలు కానీ మీరు ఏ మొత్తం ఎన్ని మంది కావాలి ఏంటనేది అధికారులు మళ్ళీ మనకి మీతో కూడా కోఆర్డినేషన్ చేసుకుంటారు. మీరు ఒకసారి ఆ రెస్పాన్సిబుల్ పర్సన్స్ ఎవరు పెడతారో వాటిలో మీకు ఎక్కడెక్కడ ఎంతమంది కావాలనేది మీతో పాటు కోఆర్డినేషన్కి వాళ్ళ సైడ్ నుంచి కూడా కొంత పెట్టుకుంటే మీకు కమ్యూనికేషన్ కూడా లేకుండా గ్యాప్ కరెక్ట్గా సెట్ అవుతుంది. కాబట్టి కొంత అఫీషియల్గా వాళ్ళు చేస్తా ఉన్నారు మ్యాక్సిమం మొబిలైజేషన్ కానీ ఇవన్నీ. దాంతోపాటు మనకి ఇది ఒక ప్రెస్టేజియస్ ఈవెంట్ కాబట్టి ఆ పొలిటికల్గా మన సైడ్ నుంచి కూడా ఆ హ్యాండ్ హోల్డింగ్ కొంత చేయగలిగితే ఆ ప్రోగ్రామ్ గ్రాండ్ సక్సెస్ అవుతుందని చెప్పి చెప్పడం కోసం ఆ కోఆర్డినేషన్ కోసమే ఇది పెట్టుకుంటా ఉన్నాం. ఇది ఏ పిఎం గారికో లేకపోతే సీఎం గారికి కాదు, ప్రతి ఒక్కరు కూడా ఒక రెస్పాన్సిబుల్ గా ఫీల్ అయ్యి ఈ ప్రోగ్రామ్ ని గ్రాండ్ సక్సెస్ చేయాలి. అందుకోసం ఒక ప్రిలిమినరీ మీటింగ్ ఈరోజు పెట్టుకోవడం కోసం అందరినీ రమ్మని చెప్పి చెప్పడం జరిగింది. దీని మీద ఇంకా మీకు ఏమైనా డౌట్స్ కానీ లేకపోతే ఎట్లా ఊర్లో బయలుదేరిన వాళ్ళు ఎక్కడ రావాలి అటువంటి ఏమైనా దానికి అన్ని కూడా మీకు ఒక టోల్ ఫ్రీ నెంబర్లు ఉన్నాయి, కంట్రోల్ సిస్టమ్ పెట్టారు, ఇన్ఛార్జ్ ఆఫీసర్ పెట్టారు, వాళ్ళు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారు. కాబట్టి మీకు ఎవరిప్పటికైనా డౌట్ ఏమైనా వచ్చినా మీరు ఏమన్నా ఇన్పుట్స్ ఇవ్వాలన్నా, సజెషన్స్ ఇవ్వాలన్నా కూడా అందరూ అందుబాటులో ఉంటారు. దాన్ని మీరు అందరూ కూడా చేయాలని కూడా మరొకసారి కోరుకుంటూ, దీనికి సంబంధించి మళ్ళీ ఎట్లాగో మనకి ఎల్లుండి గౌరవ ముఖ్యమంత్రి గారితో ఒక సమావేశం ఉంది. దాంట్లో మిగతా ఈ ఫర్దర్ ఇవి కూడా అన్ని కూడా ఇంకా మీకు క్లారిటీ వస్తుందని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ప్రత్యేకించి నేను ఆర్టీఓ గారికి, పీడీ గారికి అందరూ కూడా ఏంటంటే ఈ మీరు ఎలాగో ఆఫీసర్ సైడ్ మీరు చెప్పింది చెప్పారు కాబట్టి వాళ్ళకి ఎట్లా వాళ్ళ రోల్ ఏంటి కూడా కొంత క్లారిఫై చేసి వాళ్ళు కూడా కోఆర్డినేషన్ ఎట్లా చేయాలనేది ఒక క్లారిటీ మీరు ఇస్తే దాని ప్రకారం వాళ్ళు కూడా డెవలప్. Thank you.